దీనికి సంబంధించి మరింత సమాచారం కరీంనగర్ నుంచి మా ప్రతినిధి రవికుమార్ అందిస్తారు. రవికుమార్, చెప్పండి.
Thank you Lavanya. మంత్రి gangula kamalakar కు High Court లో ఊరట లభించింది. 2018 సంవత్సరంలో అసెంబ్లీ ఎన్నికల్లో gangula kamalakar ఎన్నికల దానిపై పిటిషన్ High Court కోర్టు వేస్తున్నట్టు ఉత్తర్వులు జారీ చేసింది. అయితే కాంగ్రెస్ నేత ప్రస్తుతం హుస్నాబాద్ కాంగ్రెస్ అభ్యర్థి పొన్నం ప్రభాకర్ 2018 ఎన్నికల్లో నిబంధనల విరుద్ధంగా మంత్రి gangula kamalakar ఎన్నికయ్యారన్నట్టు పిటిషన్ దాఖలు చేశారు. ఆ పిటిషన్ ను కొట్టివేయడంతో కొంచెం ఊరట లభించిందని అనుకోవచ్చు gangula kamalakar కి.
Right, thank you Ravi.